ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద, మా మీద బతికే నా కొడక.
కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం KRamp. ఈ మూవీ ఇటీవల విడుదలై మిక్స్ టాక్ అందుకుంది. ఈ క్రమంలో రీసెంట్గా మూవీ సక్సెస్ మీట్ నిర్వహించగా ఆ ఈవెంట్లో నిర్మాత rajesh danda ఒక న్యూస్ వెబ్సైట్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బూతు పురాణం అందుకున్నారు. తన సినిమాకి నెగిటివ్ ప్రచారం చేస్తూ తప్పుడు వసూళ్ల లెక్కలు రాశారంటూ ఆ వెబ్సైట్ అధినేతను ఉద్దేశించి తీవ్ర పదజాలంతో దూషించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ, మా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది, కానీ ఒక వెబ్సైట్ ఇంకా మా మీద పడి ఏడుస్తుంది. వాడికి చెప్తున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగల కొడతా నీకు, ఏం తెలుసురా లుచ్చా అని తీవ్ర పదజాలం వాడారు. డ్యూడ్ సినిమాకి 196కే, నా సినిమాకి 47కే వేస్తున్నావు. డ్యూడ్ సినిమా తమిళ్ తెలుగు బైలింగ్వల్ రా కుక్క, తొక్కుతావు ఆ సినిమాని, తొక్కరా నువ్వు మగాడివైతే. ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. నడి రోడ్డు మీద ఉరితీయాలి వీడిని, మా మీద పడి బ్రతికేవాడా అంటూ బూతులతో రెచ్చిపోయారు. చిన్న నిర్మాత కాబట్టి ఏం చేసినా భరిస్తాడని అనుకుంటున్నారా? బాహుబలి అయినా KRamp అయినా రెండింటిని ఒకేలా చూడాలి అని ఆయన పేర్కొన్నారు. KRamp మూవీ అందరూ నవ్వుకోవడం కోసం తీసిన సినిమా, లాజిక్లు వెతకడానికి కాదని ఆయన స్పష్టం చేశారు. rajesh danda చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సినీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి.
ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్న అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడక. ఈ సినిమాకి నా సినిమాకి డూడికి 196K ఏదో వేస్తున్నావు KRamp 47K అని, అది తెలుగు తమిళ రా కుక్క, తొక్కుతావా ఆ సినిమాని, తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద, మా మీద బతికే నా కొడక. ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్న అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడక. ఈ సినిమాకి నా సినిమాకి డూడికి 196K ఏదో వేస్తున్నావు KRamp 47K అని, అది తెలుగు తమిళ రా కుక్క, తొక్కుతావా ఆ సినిమాని, తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద, మా మీద బతికే నా కొడక.